గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీ.
ఏ రామ రామ గంగ గంగ అంటే చూసినావు నాయన, తాగేది గంగమ్మ ఉన్నది, తల కోసుకునేది గంగమ్మ, కుండలో పోసేది గంగమ్మ, కూరతో పోసుకునేది గంగమ్మ ఉన్నది, ముగురు మీద వానవి కురిసేది గంగమ్మ ఉన్నది, గడ్డి మీద మనసాయి కురిసేది గంగమ్మ ఉన్నది. గంగలేని చోట గడియ తెల్లారబోదునైనా. గంగమ్మను తెలిసి గడ్డ పైన నిలిచి విగ్గన్న విగ్గన్న అంటే విగ్గన్న చరిత్ర మరెట్లా ఉన్నదమ్మా. ఏ గణనాథ ఓ గణనాథ ఓ గణనాథ గణనాథ ఓ గణనాథ గణనాథ ఓ గణనాథ ఓ గణనాథ గణనాథ ఓ గణనాథ. మెత్త మెత్తని ఖర్జూర పండ్లు మేలైన రాటి పండ్లు, అయ్యో మెత్త మెత్తని ఖర్జూర పండ్లు మేలైన రాటి పండ్లు, మెత్త మెత్తని ఖర్జూర పండ్లు మేలైన రాటి పండ్లు, తల్లి చేత పూజలు కొన్న స్వామి గణనం నీవేనయ్యా గణనాథ. గణనాథ why Gananatha ఓ Gananatha Gananatha why Gananatha. అగో అల్లము రెండు వరటి పండ్లు బెల్లం రెండు మూరుండాలు,
అల్లం రెండు పళ్ళు బెల్లం రెండు మూడు ఉండాలు.
అరే అల్లము రెండు అరటి పండ్లు బెల్లం రెండు మూరుండాలు,
అల్లం రెండు పళ్ళు బెల్లం రెండు మూడు ఉండాలు.
అల్లము రెండు అరటి పండ్లు బెల్లం రెండు మూరుండాలు, తల్లి చేత పూజలు కొన్న స్వామి గణనము నీవేనయ్యా గణనాథ. గణనాథ why Gananatha oh Gananatha Gananatha why Gananatha. విగ్గన్న విగ్గన్న అంటే చూసినావు నాయన, ఏనాడు ఒక గంగను కలిసి గడ్డ పైన నిలిచి విగ్గన్నను కలిసి ఈ చోట నిలిపినైనా. గతనాటి అరపట్ల గతనాటి భారతల మరి ఎట్లా ఉన్నదే ఓ రామ రామ. ఓ హరి హరి నారాయణ శ్రీ హరి నారాయణ,
నారాయణ నారాయణ
అగో హరి హరి నారాయణ శ్రీ హరి నారాయణ,
హరే నారాయణ శ్రీ నారాయణ
అగో శ్రీ హరి నారాయణ శ్రీ భవనారాయణ,
శ్రీ నారాయణ శివ నారాయణ
అగో దండము నారాయణ దాపరవందేమో,
నారాయణ
అగో తొక్కిన భూదేవత తోడై ఉండాల,
దేవదాసుడై ఉండాలా
అగో మొక్కటి భూదేవత మోక్షాలు ఇవ్వాల,
ఒకటి దేవత
శరణప్ప నీ పేరు నీ పేరు చెప్పుతే
నీ పేరు నీ పెరిగిపోతే
చలో తిరగని భూతాలు కొన్ని సెట్లే పట్టాల.
భూతాలు
అగో స్వామి రామ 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 రామ
స్వామి రామ రామ రామ
అగో రాజులమ్మ రాడవేడి రామ రామ.
రామ రామ రామ
ఎవరేల పట్నముల్లో రామ రామ.
ఎవరైనా బంధువులు రామ రామ
అగో వారు ఏలుతున్నారమ్మ రామ రామ.
వారు ఏలుతున్నారమ్మ రామ రామ
అగో ఇటు దేవుడు ఏలియది రామ రామ.
ఇటు దేవుడు ఎలియాలే రామ రామ
అగో ఇంద్ర మూడు లోకములు రామ రామ.
మూడు లోకములో రామ రామ.
విష్ణుదేవుడు ఏలేదు ఇంద్ర మూడు లోకములు ఉన్నాయి. బ్రహ్మదేవుడు ఏలేదు బ్రహ్మ కంచిపట్నం వైరకముడు ఏలేదు గారముల్ల కోటలు ఉన్నాయి. బీరయ్య ఏలేదు పిల్ల కుర్తిమాలో అక్కమ్మ ఏలేదు అయ్యల్ల పట్నం ఉన్నదా. అక్కమ్మ ఏలేదు అయ్యల్ల పట్నం ఉన్నది. శివుడు ఏలేదు శివపురి పట్నం ఉన్నది. పార్వతమ్మ ఏలేదు పంచన్న గిరులు ఏనాడు ఉన్నాయో. ఎవరేల పట్నాలు ఎవరేల దేశాలు వారి ఏలని అని ఇక్కడికి దగ్గర మరి ఏమి పట్నం ఉన్నది, మరి ఏమి రాజ్యం ఉన్నదైనా ఇక్కడికి దగ్గర చూసిన నాయన ఏమి పట్నం ఉన్నది, ఏమి రాజ్యాలు ఉన్నాయన్న. రామ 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 రామ. అదో రామ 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 రామ. అలనాటి దినమందు చూసిన ఏనాడు ఒక భగవంతుడు మల్లయ్యయుడు, భగవంతుడు మల్లయ్య శివపూరి పట్నం ఏనాడు ఒక శంకరుని పేటికి ఏనాడు వెళ్ళిపోయిండో. పార్వతమ్మ దగ్గర చూడు ఏనాడు ఒక్క తండ్రి శంకరుని జాడలు తెలుసుకొని చూడు శివపూరి పట్నం బాటలు పట్టుకొని రారాజు మల్లయ్య చూడు శివపూరి పట్నం దగ్గరికి రానవచ్చినాడు. శివపూరి పట్నం లోపలికి ఏరవంగనే చూడు రాచేటి రారాజు మల్లయ్యను తండ్రి లోకాల శంకరుడు కళ్ళ చూసినాడు. లోకాల శంకరుడు కళ్ళ చూసిండు. అరే భగవంతా చూసిన లోకాల శంకరునికి చూడు రారాజు మల్లయ్యను చూసేవరకల్లా గుండెలు గుబ్బిల్లు అంటున్నాయి, కార్యాలు చల్లమంటున్నాయి, నల్ల గుండె వలిగి నాలుగు భాగాలు అవుతున్నది. నా కొడుక మల్లయ్య, నిన్ను పర్వతాల మీద కావలు ఉంచితేనే కొడుక, నిన్ను పన్నెండేళ్ల నాటికి వచ్చి నీకు కార్తీక పున్నానికి కీర్తిక లగ్గం చేస్తానంటే కొడుక, ఇప్పుడు పన్నెండేళ్ళు వెళ్ళి పదమూడేళ్ల తినవు కాబట్టి నీ మీద నాకు ఆదికి లేకపాయరా కొడుక. నా కొడుకు నా దగ్గరికి వచ్చే ముంగటిని నేనే కొడుకు దగ్గరికి పోతానని లోకాల శంకరుడు చూడు సభ మీద కూర్చున్న లోకాల శంకరుడు రారాజు మల్లయ్య బయటికి ఎట్లా పోతున్నాడు. కొడుకా నా కొడుకరారా మల్లయ్యో,
కొడుకన్నా కొడుకరారా మల్లయ్యరా,
అయ్యో కొడుకా నా కొడుకరారా మల్లయ్య,
కొడుకనా కొడుకరారా మల్లయ్యరా,
అయ్యో దయగల్ల కొడుకరారా నా కొడుకు,
దయగల్ల కొడుకరారా మల్లయ్యరా,
అయ్యో సేవగల్ల కొడుకరారా నా కొడుకు,
దేవగల్ల కొడుకరారా నా కొడుకు,
అయ్యో నీకంటే ఎక్కువరా మల్లయ్య
నీకంటే ఎక్కువరా మల్లయ్యరా.
కుమారు. నా కొడుకు మల్లయ్య, నిన్ను పర్వతాల మీద కావలి పెడితే కదరా కొడుక, నువ్వు ఎందుకోసం అత్తి కొడుక, మరి ఆ పర్వతాల మీద నువ్వు ఉన్న కాడ నిన్ను పాలు వాళ్ళు కొట్టిర్రా, పగ వాళ్ళు కొట్టిర్రా మల్లయ్య. భగవంతుడు మల్లయ్య ఏనాడు ఒక తండ్రిని చూసిండు రారాని కోపానికి అత్తున్నాడు. కానీ లోకాల శంకరుడు చూడు ఆ యొక్క కొడుకును రాయసొంటోని కొల్ల కోల ఎట్లా కరిగిస్తున్నాడు. మనసు లోపల చూడు లోకాల శంకరుడు ఏమనుకుంటున్నాడు, నా కొడుకును రాయసొంటోని లక్కోల కరిగియాల, కులసొంటుని మేకోల వెయ్యాలి. నా కొడుకు మల్లయ్య పర్వతాల మీద నిన్ను పాలి వాళ్ళు కొట్టిర్రా, పగ వాళ్ళు కొట్టిర్రా, మిత్రుడు శత్రుడు దుండి దిశమాలు ఎవరు కొట్టిర్రు, నీ సిలకలాంటి ముఖం చిన్నమైంది, అవసరాంటి ముఖం మళ్ళీపోయింది కొడుక. అయ్యో నీకు వచ్చిన బాధలు రా నా కొడుకు,
నీకు బాధరా నా కొడుకు,
అయ్యో నాతోని చెప్పవురా మల్లయ్య,
నా కొడుకు మల్లయ్య,
అయ్యో నాకంట నీకు కూడా కొడుకు,
నాకంటే నీకు కూడా ఓ కొడుకు,
నీకు ఎవ్వాలు లేరు నా కొడుక.
నీకు ఎవరు లేరు నా కొడుకు.
కొడుకా మల్లయ్య, కొడుకా మల్లయ్య, నిన్ను పర్వతాల మీద కావలి పెడితే కొడుకా పన్నెండేళ్ళు నేను వస్తాను నేను చెబుతు, నువ్వు ఎందుకు మళ్ళీ నా దగ్గరికి ఎందుకు వచ్చినావురా?
ఓయ్, ఎందుకు వచ్చినావు అంటావా?
ఆ
నన్ను పాలోడు కొట్టలే, పగోడు కొట్టలే, మిత్రుడు కొట్టలే, శత్రుడు కొట్టలే.
ఆవు ఆ
నాకు పెళ్లిదా ప్రేమలు కలిగినాయి, అందుకే యాది చేసుకున్నా తండ్రి మిమ్మల్ని.
ఆ అచ్చచ్చా కొడుకా మల్లయ్య ఎందుకోసం వచ్చినవన వరకల్లా రారాజు మల్లయ్య చూసినవా, ఎంతైనా నా తండ్రి కోపానికి వచ్చినా నా తండ్రి కొట్టినా నా తండ్రి తిట్టినా నా తండ్రి నాయే. రానున్న భూలోకము పుట్టవంత ఉన్నది, పెరగవంత ఉన్నది, కొడుకు మాత్రమైనా తండ్రి మీద చెయ్యవద్దు. తండ్రి మాత్రమైనా కోపానికి వచ్చి కొడుకును ఒక చెంప దెబ్బ కొట్టినా నడుతుంది కానీ రారాని మరి ఏనాడు ఒక కొడుకు చూసినవా తండ్రిని ఏనాడు ఒక చేత చెయ్యెత్తి చెంప దెబ్బ కొట్టద్దు. ఓ నాయనా జంగమయ్యా, నేను పర్వతాల విడిచిపెట్టి నేను నీ బెడ్కి ఎందుకోసం వచ్చినావని నన్ను అడుగుతున్నావా? ఓరి నాయనార నాయనో, నాయనార నాయనా, ఓరి దయగల్ల నాయనో, సేవగల్ల నాయనా, నేను చెప్పుతున్న మాటలు చెవునందు పెట్టవా, ఓరి కళ్ళ కాదు మాటలు పూరి తోడురా నాయను.
చెబుతున్న మాటలు కళ్ళగాల మాటలు కొల్లబోరు తోడురా.
ఓ నాయనా, నేను దేవతల దేవుణ్ణి కాకపోతే నాయనా, నరుల నరుణ్ణి కాకపోతే నాయన్నో, నేను దేవతల నేను దేవుణ్ణన్న కాకపోతే నరులను నేను రా.
దేవతలనే ఎవరు దేవులనే కాకపోతే నరులనే ఎవరు?
ఓ నాయనా, నేను పుట్టి ఏమి పలవరా నాయనా, పెరిగి ఏమి పలవరా నాయనా, పుట్టినాడు పర్వతాలు పుట్టించి ఆ పర్వతాల మీద నన్ను కావలి పెట్టి నువ్వు వెళ్ళత్తివిరా నాయన్ను. తల్లి నన్ను గానపాయే ఓ నాయను, ఓరి బల నాకు అయ్యపాయే ఓ నాయనా, మూత నన్ను పెంచపాయే ఓ నాయనా,
తల్లిదండ్రుల బాయే ఓ నాయనో, ఫలానా పోయే బాయే ఓ నాయనా, మూతనాన్న బాయే ఓ నాయనో,
మూత నన్ను నాడు బాయేమో నాయనా,
ముద్దులనాడు వాయే ఓ నాయనా,
రాతరల్ల పాలుగాను ఓ దేవుడు,
రాతరాళ్ళ పాలుగాను ఓ దేవుడు,
నా పుట్టుక భూమి పాలుగాను ఓ నాయనా, ఓరి నాతోని పుట్టిన దేవతలు
పుట్టుక వల్ల పాలుగాను ఓ దేవుడా, నాతోటి పుట్టిన దేవతలు.
ఓ నాయనా జంగ ఓ నాయనా అప్పటికి ఇప్పటికైనా అంటారు నాయనా, లగ్గంగాని కాపు కొడుకు ఏనాడు ఒక్క నాగలు బట్టి దున్నరాదట, లగ్గంగాని గౌన్లలు తాడి చెట్టు ఎక్కి కళ్ళు గీయరాదటరా నాయనా. లగ్గంగాని కాపు కొడుకు చూడు నాగలు బట్టి దున్నినట్టు ఉంటే ఆ యొక్క పంటకు బరకతి తక్కువనట. లగ్గంగాని గౌన్లలో చూడు ఏనాడు ఒక్క తాటి చెట్టు ఎక్కినట్టు ఉంటే చూసిన తాటి తాటి చెట్టు కళ్ళు బాగా వారబోదాట నాయనా. అదే విధముగా నాయనా నాకు లగ్గం కాకపోయే నాయనా, ఆ పర్వతాలను నేను కాస్త ఉంటే చూసిన పర్వతాలకు ఏసు తక్కువ కాబట్టరా నాయనా. నాకు ఎంగిలి కంచంబు గడిగావు నాయను, నాకు ఏకుదొడ్డ పాల కూడా లేపాయనా, ఏకుదొడ్డ పాల కూడా లేపాయనా. ఓ నాయనా సంగమయ్యా, ఎంగిలి కంచం గడిగ ఏకుతొట్ట పాల కావాలి, గుడి మీద సున్నాలు వెయ్య గుర్తు గల్ల మగవ కావాలి, మంద కంపలు మొయ్య మగవ నాకు కావాలరా నాయనా. నాయనా జంగమయ్యా, నాకు మాత్రమైనా చూసిన వాళ్ళ యొక్క మీద ప్రేమలు పుట్టినాయి, పెళ్లి మీద ప్రేమలు పుట్టినాయి.
ఓయ్
అంటే పెళ్లి మీద ప్రేమలు నాకెందుకు పుట్టినాయి అంటే, నాకు నాతోటి పుట్టిన దేవతలందరికీ లగ్గాలు అయినాయి, గుళ్ళు ఉన్నాయి, గుళ్ళల్లో వాళ్ళు గుప్తమై ఉన్నారు, వాళ్ళకు పూజారి ఉన్నాడు, ఆ పూజారి వాళ్ళకు పూజలు చేస్తున్నాడు.
వసుకులేసే వసుకులేద్దాం సాలిగా.
దానం చేసినారా గణనాథ why Gananatha oh Gananatha oh Gananatha why Gananatha Gananatha why Gananatha oh Gananatha Gananatha why Gananatha Gananatha why Gananatha oh Gananatha Gananatha why Gananatha. మెత్త మెత్త నీ ఖర్జూర పండ్లు మేలైన అరటి పండ్లు, మెత్త మెత్త నీ ఖర్జూర పండ్లు మేలైన అరటి పండ్లు.
మెత్త మెత్త నీ ఖర్జూర పళ్ళు మేలైన పళ్ళు.
ఓ పిల్లగా తింటే పేరు ఉంటుందో తాగుతే పేరు ఉంటుందో అని చెప్పి ఏనాడు ఒక గణపయ్య పేరు మీద పదకొండు రూపాయల దానం చేసినారు. లక్ష్మీ గారికైనా చూడు పుట్టింది పుట్టిన పుణ్యం కావాలి. ఏనాడు ఒక చూసినవా గమరి ఆ యొక్క బొజ్జ గణపయ్య ఎల్లవేళలా అడుగుతోడు అడుగు జాడల నిలబడాలనని మరి బొజ్జ గణపయ్యనే గారు చూడు ఆ యొక్క గణపయ్య పేరు మీద పదకొండు రూపాయల బహుమానం చేసినారు. ఏమయ్యా ఓ బొజ్జ గణపయ్య రావయ్యో ఓ బొజ్జ గణపయ్య,
ఏమయ్యో జగన్నయ్య రామయ్యో జగన్నయ్య
అగో ఏమయ్యో ఓ బొజ్జ గణపయ్య రావయ్యో ఓ బొజ్జ బొజ్జ గణపయ్య.
ఏమయ్యో ఓ జగన్మయ్య రామయ్యో ఓ జగన్మయ్య.
అడుగడుగు దండాలు గణపయ్య, యావేడ మొక్కులు గణపయ్య.
అడుగడుగు దండాలు మల్లయ్య రామేడ మొక్కులు గణపయ్య.
అగో అడుగడుగు దండాలు గణపయ్య, యావేడ మొక్కులు గణపయ్య.
అడుగడుగు దండాలు గణపయ్య రామేడ మొక్కులు గణపయ్య.
నాడు ఒక్క గణపయ్య పేరు మీదనైనా ఇరవై ఒక్క రూపాయి బహుమానం చేసినారు.
ఏ
ఆ యొక్క భాస్కరు గారికైనా కానీ పుట్టింది పుణ్యం కావాలి. ఏనాడు చూసిన నాయన కౌరల్లి మల్లయ్య కొంగుల బంగారై ఉండాలి, ఆయన మల్లయ్య అచ్చాయి ఉండాలి. ఆ యొక్క బొజ్జ గణపయ్య అడుగడుగు అడుగు జాడల్లో ఎన్న వేల కలల నీడలు కనబడిపోవాలి. ఏ దండవాని చెప్పరమ్మ దేవతలకందరికీ,
దండవాణి చెప్పరమ్మ దేవతలకందరికి,
అత్తవాని మొక్కరమ్మ దేవతలకందరికీ.
అత్తవాణి మొక్కరమ్మ దేవతలకందరికి, అయ్య నీకు, అయ్య నీకు, లంగ నీకు, అన్న నీకు, అయ్య నీకు, అయ్య నీకు, అయ్య నీకు, అమ్మ నీకు, అయ్య నాకు, బాబా నీకు, స్వామి నీకు, అయ్యమ్మ నీకు, దుర్గా నీకు, గణపయ్య నీకు, అయ్యలకు, మూలకు, దేవతలకు
కోరలి మల్లయ్య నీకు, ఓదల మల్లయ్య నీకు, ఐలని మల్లయ్య నీకు, యమునుడ రాజన్న నీకు, తుప్ప రాజన్న నీకు, ధర్మపురి నరసయ్య నీకు, నాంపల్లి నరసయ్య నీకు, నల్లగొండ నరసయ్యకు, తిరుపతి ఎంకన్న నీకు, కొండగట్టు వంజ నాకు, షిరిడి సాయి బాబా నీకు, అయ్యప్ప స్వామి నీకు, అమ్మ ఎల్లమ్మ నీకు, తల్లి దుర్గమ్మ నీకు, తల్లి పోషమ్మ. ఆరు గొట్ల అయ్యలాకు, మూడు గొట్ల మునులకు, డెబ్బై కోట్ల దేవతలకు దండవాని చెప్పరమ్మ దేవతలకందరికీ.
దండవాణి చెప్పరమ్మ దేవతలకందరికి,
అత్తవాని మొక్కరమ్మ దేవతలకందరికీ.
అత్తవారి మొక్కరమ్మ దేవతలకందరికి.
మరి బొజ్జ గణపయ్యనే పేరు మీద ఆ యొక్క గణపయ్య పేరు మీద చూడు ఏనాడు పదకొండు రూపాయల బహుమానం చేసినారు.
ఏ
దండవాని చెప్పరమ్మ బొజ్జ గణపయ్య మీకు.
దండవాణి చెప్పరమ్మ బొజ్జ గణపయ్య నీకు,
అగో దండవాని చెప్పరమ్మ బొజ్జ గణపయ్య మీకు.
దండవాణి చెప్పరమ్మ బొజ్జ గణపయ్య నీకు,
అగో అత్తవాని ఒక్కరమ్మ బొజ్జ గణపయ్య మీకు.
అత్తవారి మొక్కరమ్మ బొజ్జ గణపయ్య నీకు.
పూలో బండారు ఎత్తు పూజ కాడ మేము ముందు.
పూలు బండారు గందు పూజ కాడ నేనుందు,
అగో భారతీయ మేము ముందు, భారతీయ మేము ముందు,
భారతీయ నేనుందు, భారతీయ నేనుందు,
భారతీయ మేము ముందు, భారతీయ మేము ముందు.
భారతీయ నేనుందు, భారతీయ నేనుందు.
కోనేట్ల తానాలయ్యా ఓ గణపయ్య, కొండ మీద పూజలయ్యా ఓ గణపయ్య.
కోరేట దానాలయ్యా ఓ గణపయ్య, కొండ మీద పూజలయ్యా ఓ గణపయ్య.
అగో మడుగుల్ల తానాలయ్యా ఓ మల్లయ్య, మండపాన పూజలయ్యా ఓ మల్లయ్య.
మడుగుల దానాలయ్యా ఓ గణపయ్య, మండపాల పూజలయ్యా ఓ గణపయ్య.
కుండంల తానాలయ్యా ఓ మల్లయ్య, మీ గుళ్ళే పూజలయ్యా ఓ మల్లయ్య.
కుండముల దానాలయ్యా ఓ గణపయ్య, మీ గొల్లె పూజలయ్యా ఓ మల్లయ్య.
అగో కోరుకున్న వారికయ్యా ఓ గణపయ్య, కొంగుల పాలమితే ఓ మల్లయ్య. కొడుకుల
కోరుకున్న వారే గడ్డ ఓ గణపయ్య, కొంగుల దానమెత్తే ఓ గణపయ్య.
అగో కోరుకున్న వారికయ్యా ఓ మల్లయ్య, కొడుకుల పాలమితే ఓ మల్లయ్య.
కోరుకున్న వారే గడ్డ ఓ గణపయ్య, కొడుకుల బాలమెత్తే ఓ గణపయ్య.
అగో కొడుకుల పాలమితే ఓ మల్లయ్య, కొబ్బరికాయ సేవలు చేస్తాం ఓ మల్లయ్య.
కొడుకుల బాలమెత్తే ఓ గణపయ్య, కొబ్బరికాయ దేవాలయ ఓ గణపయ్య.
మరి బొజ్జ గణపయ్యనే.
ఏ.